జాబ్ లేని వాళ్ళు ఎవరైనా సరే భయపడాల్సిన అవసరం లేదండి. మీ జీవితం అద్భుతమైన జీవితంలో వెళ్ళిపోతుంది. మీరు కానీ ఆలోచిస్తే, ఆ మైండ్ని పట్టుకుంటే, ఆ మైండ్కి పని పెడితే, పాజిటివ్గా ఆలోచించు. నీ వల్ల నీలో కొన్ని సామర్థ్యాలు, కొన్ని లెక్కలేని సామ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. ప్రతి మానవుడు టాలెంట్ అయిన వాడు. నీ మైండ్ని వాడుకో. నువ్వు బిజినెస్ పెట్టాలన్నా ఏం పెట్టాలన్నా ఏదో ఒక దారి నీకు చూపిస్తుంది, ఆ దారిలో వెళ్ళొచ్చు. సార్ వాళ్ళకంత ఇచ్చింది కదంటే వాళ్ళకి అది తప్ప ఏం లేదని అర్థం. ఇదే వాళ్ళకి దారి, వేరే లేదు వాళ్ళకి, ఆప్షన్ లేదు వాళ్ళ దగ్గర. అందుకని నువ్వు ఈ జాబ్లోకి వెళ్ళిపోరు, నువ్వు దీన్ని నీ అంకితం అయిపోరాని. నీకు ఇవ్వలేదంటే నువ్వు గొప్పవాడండి, ఇవ్వలేదంటే నువ్వు ఏదో మంచి స్థాయి ఉంది అని అర్థం. ఇప్పుడు నాకు ఇవ్వలే, నేను నేర్చా టీచర్ ట్రైనింగ్ చే పోయినాను కదా కేజీఎఫ్ లో, ఇవ్వలే. ఎందుకు ఇవ్వలే? నాతో కూడా టీచర్ అయినోడు ఎక్కడ వేసిన గొంగడు అక్కడ ఉన్నాడు, కారు కూడా లే, మంచి ఇల్లు కూడా లే. నాతో కూడా చదువుకున్నవాడు టీచర్ అయిపోయినాడు. ఇప్పుడు అతను ముప్పై వేలు శాలరీ తీసినప్పుడు నేను మూడు వేల ఐదు వందల రూపాయలు సెక్యూరిటీ పని కూడా జాబ్ చేశాను. నేను సెక్యూరిటీ అండి, సెక్యూరిటీ పని కూడా చేశా మూడు వే మూడు వేల ఐదు వందల రూపాయలకి. జాబ్ లేని వాళ్ళు ఎవరైనా సరే భయపడాల్సిన అవసరం లేదండి. మీ జీవితం అద్భుతమైన జీవితంలో వెళ్ళిపోతుంది. మీరు కానీ ఆలోచిస్తే, ఆ మైండ్ని పట్టుకుంటే, ఆ మైండ్కి పని పెడితే, పాజిటివ్గా ఆలోచించు. నీ వల్ల నీలో